Hello guys, welcome to SalluYTgamer YouTube channel. ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది. మనకైతే ఫ్రీ ఫైర్లో ఫ్రీగా కొత్త WUKONG skin అయితే వచ్చింది. దాన్ని నరుటోలో ట్రాన్స్ఫర్మేషన్ జుట్సు అని కూడా అంటారు. అయితే దీన్ని ఎలా క్లైమ్ చేయాలో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే మీరు WUKONG కొత్త స్కిన్ని అయితే మిస్ అవుతారు. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి గైస్. WUKONG skin ని ఫ్రీగా క్లైమ్ చేసుకోవాలి అంటే ముందుగా ఇచ్చిన టాస్క్ ని అయితే కంప్లీట్ చేసుకోవాలి. టాస్క్ అయితే చూసేద్దాం. ఫస్ట్ టాస్క్ ఏంటంటే సిఎస్ ర్యాంక్ లో 3 సార్లు బుయ్యా కొట్టాలి. ఒకవేళ బుయ్యా కొట్టడం కాలేదంటే కింద ఇంకో టాస్క్ ఇచ్చారు. అది ఏంటంటే 10 టైమ్స్ సిఎస్ ర్యాంక్ ఆడితే చాలు, ఫస్ట్ టాస్క్ పూర్తి అవుతుంది. రెండో టాస్క్ ఏంటంటే ముందు టాస్క్ లాంటిది, అది ఏంటంటే సిఎస్ ర్యాంకుల్లో 5 టైమ్స్ బుయ్యా కొట్టాలి. 5 టైమ్స్ బుయ్యా కొట్టడం కాలేదంటే 15 టైమ్స్ సిఎస్ ర్యాంక్ గేమ్ ఆడితే చాలు, రెండో టాస్క్ కంప్లీట్ అవుతుంది. ఫైనల్ టాస్క్ ఏంటంటే మనమైతే సిఎస్ ర్యాంక్లో 7 టైమ్స్ బుయ్యా కొట్టాలి. ఒకవేళ బుయ్యా కొట్టడం కాలేదంటే సింపుల్గా సిఎస్ ర్యాంక్ 20 టైమ్స్ ఆడితే చాలు, మిషన్ అయితే కంప్లీట్ అవుతుంది. అప్పుడు మీకు ఫ్రీగా WUKONG skill skin అయితే వస్తుంది. WUKONG task ఒకటి పూర్తి చేస్తే చాలు, పైన ఉన్న 2 ఐటమ్స్ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే ఇంత guys. Thank you for watching.